దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుని కృపలో మనం బాగున్నాం. దేవుని మహాదయలో, దేవుని యొక్క కనికరములో మన యొక్క మనుగడ కొనసాగబడతా ఉంది. ఈరోజు కూడా దేవుని యొక్క మాటను మీతో పంచుకోవటానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యంగా ఎంచుకొనుచున్నాను. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, ఆలకించండి. 19వ వచనం: ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారిని అందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను. ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత అద్భుతమైన దేవుడు. మనల్ని హింస పెట్టేవారిని చూస్తూ ఉండే దేవుడు కాడట. మనల్ని బాధించే వారిని చూస్తూ ఉండేవారు కారట. మనమంటే ఆయనకి చాలా ఇష్టం. మనల్ని ముట్టినవాడు ఆయన కనుగుడ్డును ముట్టినట్లని ఆయన సెలవిచ్చిన మాట ఏ సత్యం. ఏ ఏ స్థలాల్లో అవమానం జరిగిందో, ఏ ఏ స్థలాల్లో అవమానపరచబడ్డారో ఆ స్థలాలన్నిట్లలో ఏమండి, పేరును ఖ్యాతిని ఇచ్చే దేవుడు, కాపాడే దేవుడు, తోడై ఉన్న దేవుడు, సంరక్షించే దేవుడు. ఇలాగ దేవునిని మనం వర్ణించుకుంటూ పోతే మన జీవితాలే సరిపోవండి. కీర్తనాకారుడు దావీదు గారు అంటారు కదా, వచ్చు తరాల వారికి నేను నీ కీర్తిని నీ ఖ్యాతిని వివరిస్తానయ్యా, వర్ణిస్తానయ్యా, దినమెల్లా నీ కీర్తిని నా నోట ఉంచుకుని ఉంటానయ్యా అంటాడు. దేవుడు ఎంత మంచివాడు. కనుక హింసించబడుతున్నావా, బాధించబడుతున్నావా, గాయపరచబడుతున్నావా? దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏ స్థలంలో అయితే నువ్వు హింసించబడ్డావో అదే స్థలంలో దేవుడు నిన్ను దీవిస్తాడు. ఏ స్థలంలో అయితే తక్కువ చేయబడ్డావో అదే స్థలమందు లేవనెత్తుతాడు. అదే స్థలంలో ఖ్యాతిని మంచి పేరును ఇస్తానన్న దేవుడు ఈ మనుషుల మాటలు కాదు, దేవుని మాటలు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు తప్పకుండా నీకు గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. రానున్న దినాల్లో నీ యొక్క ఆ భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండబోతా ఉంది. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి నీవంటే చాలా ఇష్టం. నమ్ము. దేవుడి మాటలు వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్. God bless you.